రిలీజ్ చేసినటువంటి పుష్ప the rule ఏదైతే పాటలు కానీ టీజర్లు కానీ ఇంకా ట్రైలర్ విషయానికి వచ్చినట్లయితే దిమ్మ తిరిగిపోయిందంటే ఇంకా కంప్లీట్గా రిలీజ్ అయినటువంటి మూవీ అప్డేట్స్ అన్ని చూస్తూనే ఉన్నాం అండ్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉన్నాం. బట్ కొన్ని కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి, అయితే అవి అయితే మాత్రం కొంచెం బాగా వినపడుతున్నాయి. అండ్ అలాగే రూమర్స్తో పాటు కొంచెం కొంచెం న్యూసెస్ అనేవి కూడా మనకి బాగా స్పైసీగా అయితే తగులుతున్నాయి. సో ఇంతకీ ఆ న్యూసెస్ ఏంటి, ఆ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాం. సో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకుని నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి కాబట్టి. అండ్ కంప్లీట్లీ మెయిన్ కోర్స్లోకి వెళ్ళినట్లయితే మనకి ఏదైతే పుష్పరాజ్ గారి లీడ్ రోల్ వస్తున్నట్టు మూవీ అదే భయ్య పుష్ప the rule movie ఉందో అండ్ దానికి సంబంధించి ట్రైలర్ రిలీజ్ చేశారు. అది నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే ఉండడం అయితే జరిగింది. ట్రైలర్లో కూడా మాట్లాడడం జరిగింది. మూవీ అనేది మొత్తం పుష్ప గారి వైజే తన గురించి హైలైట్ చేస్తే చెప్పడం అయితే జరిగింది. బట్ స్టోరీ అనేది అక్కడికి మనకి టచ్ చేయలేదు. సో స్టోరీ లైన్ కూడా మనకి ఇన్బిల్డ్ చేసి అప్కమింగ్ ట్రైలర్లో రాబోతుందంటే దానికి ఇంకా టైం ఉంది బాసు. ఇప్పుడైతే రిలీజ్ చేసినట్టు కిస్సక్ సాంగ్ వినండి అని చెప్పి మనకి రిలీజ్ చేసినట్టు కిస్సక్ సాంగ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఓకే ఓకే అన్నట్టు అనిపించింది. ఏదైతే నాకు ఊ అంటావు మామ సాంగ్ ఏదైతే ఉందో అంత ఓవర్ అంతగా అయితే అనిపించలేదు. ఈ యొక్క సాంగ్ అనేది కొంచెం ఓకే అనిపించింది. బట్ దేవిశ్రీ ప్రసాద్ గారు ఈ పర్టికులర్ సాంగ్ తర్వాత ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది, అప్కమింగ్ ఏదైతే నెక్స్ట్ వచ్చే సాంగ్ ఉందో ఆ సాంగ్లో అయితే మనకి అల్లు అర్జున్ గారి డ్యాన్స్ చూసి ఆడియన్స్కి మతి పోద్దని చెప్పి చెప్పిన డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. అండ్ అప్కమింగ్ రిలీజ్ చూసుకున్నట్లయితే మనకి రిలీజ్ చేసినటువంటి ఈ ఫస్ట్ సాంగ్ ఏదైతే మనకి పుష్ప ది రూల్లో రిలీజ్ చేసినటువంటి ఫస్ట్ సాంగ్ ఉందో ఆ సాంగ్ చాలా మంచి మంచి స్టెప్స్ అయితే హైలైట్ అయిపోయాయి. బట్ ఈ కిస్సక్ సాంగ్ అనే దాంట్లో అంత స్టెప్స్ అనేవి హైలైట్ అవ్వలేదు. బట్ అప్కమింగ్ సాంగ్లో మాత్రం నెక్స్ట్ ఖచ్చితంగా అవుతాయని చెప్పి నేనైతే నమ్ముతాను. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? అండ్ అలాగే ఈ షార్ట్ అండ్ స్వీట్ రివ్యూని అండ్ అలాగే ఈ చిన్న అప్డేట్ని చాలా ల్యాక్ చేయకుండా కంటిన్యూ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఫస్ట్ ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది. సో these take care, bye bye.